పత్తి రైతులను చిత్తు చేస్తోంది. గులాబీ రంగు పురుగు దాడితో ఈ ఏడాది కూడా దిగుబడి తగ్గిపోయింది. ధరలైనా ఆశాజనకంగా ఉంటాయనుకుంటే అదీ లేదు. తీవ్ర వర్షాభావ పరిస్థితుల్లో అరకొర నీటి వనరులతో సాగు చేసిన పంటకు మద్దతు ధర కరవైంది. పెట్టిన పెట్టుబడులు తిరిగి వచ్చే పరిస్థితి లేదని కర్నూలు రైతులు వాపోతున్నారు. అతిపెద్ద ఆదోని మార్కెట్లో క్వింటా 5,000 పలకటం లేదని బోరుమంటున్నారు.
రాయలసీమలోనే అతిపెద్ద యార్డుగా పేరుగాంచిన కర్నూలు జిల్లా ఆదోని పత్తి మార్కెట్ సరుకు లేక వెలవెలబోతోంది. గతంలో రోజు 30,000 క్వింటాళ్ల వరకు పత్తి విక్రయాలు జరిగిన ఈ యార్డ్లో ఈ ఏడాది 10,000 క్వింటాళ్ల లోపే జరుగుతున్నాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభం నుంచి జిల్లాలో తీవ్ర కరువు, వర్షాభావ పరిస్థితుల వల్ల పత్తి దిగుబడులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. దీనికి తోడు గులాబీ రంగు పురుగు దాడితో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. పుండు మీద కారంలా పత్తి ధరలు కూడా పడిపోయాయని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఒకరు ఇద్దరికి మినహా మరెవరికీ మద్దతు ధర దక్కడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రేట్లు చూస్తే 4000, 4.5 చెప్తారు. మాకు నిరుడు చూస్తే 8-10 క్వింటాల వరకు వచ్చింది. ఈ సంవత్సరం చూస్తే ఎకరికి కింటము కింటన్నర వస్తుంది. రైతులు ఎట్లా ఇది రేట్లు లేవు, రైతుల ఆధారం రైతులు చాలా నష్టమానా. మరి రేటు మరి ఇట్లా తగ్గించినారు ఎట్లా ఇది. ఇప్పుడు ఒక చెక్ తీసే 2000 వరకు ఖర్చు వస్తుంది. ఇది చూస్తే 4.5, 5,000 దగ్గర పోతుంది. చెక్ వచ్చి 2 క్వింటాలు వస్తుంది. మాకు చాలా నష్టం కదా. మాకు 6.5, 6,200 అట్లా పోతే గింటపాటు అవుతుంది.
పత్తి వేసుకొచ్చినాం, వేసుకొచ్చిన పత్తి రేటు రావడం లేదు, మాకు గిట్టుబాటు ధర రావడం లేదు. మంచి క్వాలిటీ పత్తి అయితే సార్ 5,600 లాస్ట్ అండి, 5,500 లాస్ట్.
500, 600.
మామూలు ఇప్పుడు పత్తి అంత బావడం లేదు, అది 4,000, 3,500, 600 రాస్తున్నారు. దాన్ని మాకు అది సరిపోతుంది సార్. 4,300, 500 రాస్తున్నారు. కష్టమే సార్ ఎట్లా చేయడం వల్ల. క్వాలిటీ పత్తే లేదు రేటు అట్లా. ఇప్పుడు చాలా మంది ఇంట్లో పెట్టుకున్నారు దాన్ని, ఇంకా రేటు వస్తుంది ఇంట్లో పెట్టుకున్నారు, అందుకని పోవడం లేదు. ఇప్పుడు క్వాలిటీ పత్తే తగ్గింది.
ఎరువులు, పురుగుమందులు, పత్తి తీత, కూలి ఖర్చులు ఇలా ఎకరాకు 30,000 రూపాయల వరకు పెట్టుబడులు పెట్టామని, ప్రస్తుతం వాటిలో సగం కూడా తిరిగి వచ్చే పరిస్థితి కనబడటం లేదని రైతులు వాపోతున్నారు. కరవు కారణంగా ఎకరాకు 2 నుంచి 4 క్వింటాళ్ల వరకే పత్తి దిగుబడులు వచ్చాయని బోరుమంటున్నారు. పత్తి నాణ్యంగా లేదంటూ దళారులు క్వింటాకు 4,500 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ సంవత్సరం వర్షాలు లేకపోవడం వల్ల ఎకరాకి 2-3 క్వింటలు వస్తుంది. అందువల్ల ఇక్కడ 3 చెక్కలు వేసుకుని వచ్చాం. 10 ఎకరాలు పొలంది పత్తి. ఈ ధరలు ఏమంటున్నారంటే ఏమో ఒక చెక్కకి 5, 5.5 వేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుది పోవడం లేదు ఆ రేటు. ప్రభుత్వం పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు మనకి. ఎందుకు ఏం క్వాలిటీ బాగుందని ఒక చెక్కకి వేస్తారు, ప్రతి ఒక్క చెక్కకు వేయరు. ఏమయ్యా అది ఒక చెక్కే పోయింది, ఇంకా మిగతా చెక్కలు పోలేదు అంటే ఏం క్వాలిటీ బాగలేదా మీద అంటున్నారు సార్. ఇబ్బంది సార్ మనకి. ప్రభుత్వం పట్టించుకోలేరు. రైతు మార్గం ఎట్లా మనకి, రైతులకి చాలా కష్టం ఉంది. రైతుల్ని ఆదుకునేవాడు ఎవరు లేరు సార్ మనకి. ధర 6,500 పలికింది, ఇప్పట్లో లేదు. అది ఎక్కడో ఒక చెక్కకి 5,500 వేస్తున్నారు. ప్రతి ఒక్క రైతుది పోవడం లేదు. ఎందువల్ల అని అడిగితే ఏం క్వాలిటీ లేదంటున్నారు. ఒక చెక్కకి 2 చెక్కలకు మాత్రం ఆ రేటు పలుకుతుంది. ప్రతి ఒక్క సంవత్సరం ఎకరానికి 10 క్వింటాలు వచ్చేది. ఈ సంవత్సరం ఎకరానికి 4 క్వింటాలు 5 క్వింటాలు కూడా రావడం లేదు. ఎకరాకి 20,000 కౌలు చేశాం. మనకి మద్దతు ధర 6,500 పోతే మనకి గిట్టుబాటు అవుతుంది.
పత్తి ధర 4,500 ఉంది. మాకు 6,000 గిట్టించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క రైతు దాకా పోవడం లేదు. పత్తిని బట్టి క్వాలిటీ తీసుకుంటున్నారు. మాకైతే 6,500 దాకా గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతున్నాం.
పత్తికి 5,450 రూపాయల మద్దతు ధర ఉన్నా రైతులకు అందడం లేదు. అధికారులు స్పందించి మద్దతు ధర ఇచ్చి తమను ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.